వీడియో ఏంటంటే మేము ద్రాక్షారామం వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ మేము ఇక్కడ దర్శనం అయిపోయాక ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళాము. అదేంటంటే దక్షయజ్ఞం జరిగిన ప్రదేశానికి వెళ్ళామన్నమాట. మాకు కూడా తెలీదు ఆ ప్లేస్ అక్కడే ఉంది అని. మా మదర్కి వాళ్ళ నాన్నగారు చెప్పారంట. సో మనం మిస్ అవడం ఎందుకు, వెళ్ళి చూసొద్దాం అని చెప్పి మేము అక్కడి నుంచి ఆ ప్లేస్కి వెళ్ళాం అనమాట. ఇది వచ్చేసి మన ద్రాక్షారామం టెంపుల్ లోపల అనమాట. ఇదంతా కూడా ఈ కొలంలో వాటర్ తీసుకువెళ్ళి ఇక్కడ ఈ చెట్టుకి పోసి మొక్కుకుంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని చెప్పి నమ్మకం అంట. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత మేము ఆ దక్షయజ్ఞం జరిగిన ప్రదేశానికి వెళ్ళాము. అదేనండి, దక్షుడు మొత్తం దేవతలందరినీ పిలిచి దక్షయజ్ఞం చేస్తాడు కదా, కానీ ఒక శివుణ్ణి మాత్రం పిలవడు కదా. కానీ పిలవని పేరంటానికి వెళ్ళొద్దు అని చెప్పినా కూడా సతీదేవి వినకుండా వాళ్ళ నాన్నగారు చేసి దక్షయజ్ఞానికి వెళ్తుంది. వెళ్ళాక అక్కడ అవమానాలు తట్టుకోలేక తన అగ్నిలో ఆహుతి అయిపోతుంది కదా. సో ఆ ఇన్సిడెంట్ అంతా జరిగిన ప్లేస్ ఈ దగ్గరలోనే ఉంది. అది వచ్చేసి ఈ ప్లేస్ అనమాట. వితిన్ 3 కిలోమీటర్స్లోనే ఉంది ద్రాక్షారానికి. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, శ్రీ ఘంటాంబికా దేవి అని. ఇది దాని రూట్ అనమాట. వెళ్ళడానికి కొంచెం లోపలికి ఉంటుంది. మన ఓన్ వెహికల్ మీద అయితే వెళ్ళగలం తప్ప బస్సు అయ్యి ఏమీ వెళ్ళవు లోపలికి. ఇది వచ్చి అమ్మవారు టెంపుల్ అనమాట. ఇలా కొలను మధ్యలో ఉంటుంది. ఇది అమ్మవారి పాత విగ్రహం. దీన్ని కలిపితే మళ్ళీ ఎటువంటి ఇన్సిడెంట్ జరుగుతాయని చెప్పి దాన్ని ఏమీ కలపకుండా దాన్ని అలాగే ఉంచి పక్కన మళ్ళీ కొత్తది కట్టారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడినే శివుడు సతీదేవికి తోడుగా ఇచ్చి దక్షయజ్ఞానికి పంపించాడు అని చెప్తారు. ఇది వచ్చేసి అమ్మవారి కొత్త విగ్రహం అన్నమాట. పక్కనే కొత్తగా కట్టిన టెంపుల్ అన్నమాట. Thank you for watching.